హాయ్ అండి. ఈరోజు మన టాపిక్ అయితే పెద్దలు చేసిన పాపపుణ్యాలు పిల్లల మీద ఎలా ప్రభావం చూపుతాయి. నేను ఛానల్ పెట్టిన కాడి నుంచి అనుకుంటున్నానండి, మంచి మెసేజ్ ఇస్తూ ఏదైనా ఎలా మంచిగా చెప్పాలి అని ఇప్పటికైతే కుదిరింది. ఈరోజు మన టాపిక్ ఏంటంటే సంపాదన అండి. అవునండి, చాలామంది కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి చక్కగా పిల్లల్ని చదివించి పెళ్ళిళ్ళు చేస్తారు. ఇలా వీళ్ళు కష్టపడి సంపాదించిన సంపాదన కదండి. అందుకని దేవుడు కూడా వీళ్ళని మెచ్చుతాడనమాట. అంటే ఇప్పుడు సపోజ్ వాళ్ళకి ఆడపిల్ల లేకపోతే మగపిల్ల ఉన్నారనుకోండి, ఇప్పుడు ఈ ఆడపిల్ల పెళ్లి చేసుకుని చక్కగా అత్తగారింట్లో శుభ్రంగా కాపురం చేసుకుంటూ అప్పుడప్పుడు పండక్కో పబ్బానికో మనవణ్ణి మనవరాల్ని తీసుకొచ్చి నాన్న అమ్మ అని అన్నయ్య అని పలకరించి వెళ్తే ఆ సంతోషం ఎంత తండ్రికి తల్లికి ఆ కుటుంబానికి అంతకు మించిన సంతోషం ఉంటుందండి. లేదు మగపిల్లోడు ఉన్నాడు అనుకోండి, చక్కగా తను అంటే కష్టపడి సంపాదించిన డబ్బులతో చిన్న చదువు చదివించినా కానీ అందులో చక్కగా రాణించి మంచి ఉద్యోగం తెచ్చుకుని తల్లిదండ్రులను శుభ్రంగా చూసుకుంటూ ఒక ఇల్లు కట్టుకుని అది ఆ తల్లిదండ్రులకి నేను కష్టపడి నా పిల్లల్ని చదివించాను, ఇంత వృద్ధిలోకి వచ్చారన్న సంతోషం ఏ సంతోషానికంటే కూడా ఎక్కువేనండి. ఇక ఇప్పుడు అక్రమంగా సంపాదిస్తారు కొంతమందికి. ఎంత డబ్బు ఉండనివ్వండి, ఎంత ఆస్తి ఉండనివ్వండి, ఎంతసేపు ఇంకా ఇంకా కావాలి. అది ధనపరంగా, వస్తుపరంగా, భూమి పరంగా అది ఉంటుంది. అయినా సరే ఇంకా కావాలి, ఇంకా కావాలి అనే ఒక ఇదనమాట. ఇది అక్రమార్జన. దీన్ని దేవుడు ఎప్పటికైతే మెచ్చడండి. ఆ ఫలితాలు కూడా అలాగే ఉంటాయి అన్నమాట. ఏదో ఈరోజు నేను సం ఎట్లా అక్రమంగా అందరూ వేసేసుకుని రేపు నా పిల్లలకి ఇది చేసేస్తాను అనుకుని వాళ్ళు అనుకోవచ్చు. కాకపోతే దానివల్ల పెద్దగా పెద్దగా కాదు, అసలు దేవుడు మెచ్చడు. దానివల్ల ఏం ఉపయోగం అయితే ఉండదండి. అది ఎలా అంటే ఇప్పుడు ఇలా అక్రమంగా సంపాదిస్తావు, రేపు నీ పిల్లకో పిల్ల లేదా పిల్లోడికో నీ పిల్లకి పెళ్లి చేస్తావు, పెళ్లి చేసి అత్తగారి ఇంటికి పంపిస్తావు. కానీ ఏం సుఖం అక్కడ? ఆ భర్త ఇదయ్యో లేదా గొడవలు పెట్టుకునో పేచీలు పెట్టుకునో విడాకులు తీసుకునో వచ్చి నీ ఇంట్లోనే కూర్చుంటుంది. అప్పుడు నువ్వెంత అక్రమంగా సంపాదించిన ఆస్తి నీకెంతున్నా కానీ అది సంతోషాన్ని ఇస్తుందా? రోజు నిత్యం అరే నా పిల్లకి ఇలా జరిగిందన్న బాధ నిన్ను కుంగ తీసేస్తుంటే ఆనాడు తెలిసిద్ది ఈ అక్రమంగా సంపాదించి నా పిల్లకి నా సంతోషాన్ని ఇవ్వలేకపోయాను అని. లేదు కొడుకు అనుకోండి, ఆడు నువ్వెంత డబ్బు పోసి చదివించినా జులాయిగా తిరుగుతూ చదవకుండా తాగుతూ ఎలాగో నువ్వు అక్రమంగా సంపాదించి వేసావు కదా ఆస్తిపాస్తులు, అవన్నీ ఖర్చు పెడుతూ ఎందుకు పనికి రాకుండా, వృద్ధిలోకి రాకుండా నీ కళ్ళ ముందే నాశనం అయిపోతుంటే అది మీకు సంతోషాన్ని ఇస్తుందా? మనం సంపాదించే సంపాదన ఎప్పుడూ నీతిగా, న్యాయంగా, ధర్మంగా ఉండాలి. అప్పుడే దేవుడు మెచ్చుతాడు. అలాంటి సంపాదన మాత్రమే సత్ఫలితాలని మన పిల్లలకి కూడా అందిస్తుంది. మనం ఏ విత్తనం పెడితే ఆ చెట్టే కదండి మొలుస్తుంది. వేప విత్తనం పెట్టి మామిడికాయలు కాయాలంటే ఎలా కాస్తుంది? కాయదు. అధర్మం ముందు గెలిచినట్టుగా కనిపిస్తుంది, కానీ కొన్నాళ్ళు మాత్రమే రాజ్యం ఏలుతుంది. నీతి, న్యాయం, ధర్మం ఎప్పటికీ రాజ్యం ఏలుతానే ఉంటాయి. వాళ్ళ వంశం వంశం వృద్ధి చెందుతుంది, తరతరాలు అభివృద్ధి చెందుతాయి. ఇలాగే కదా మనకి భారతంలో జరిగింది. కౌరవులకి పాండవులకి మధ్య మనందరికీ చా మనలో చాలామందికి ఆ మహాభారతం తెలియకుండా ఉండదు, ఈ కథ కూడా తెలియకుండా ఉండదు. అందుకనే మనం ఎప్పుడు కూడా మన పిల్లలకి ఇచ్చే ఆస్తి కూడా ధర్మంగా సంపాదించిందై ఉండాలి. అది మన పిల్లల అభివృద్ధి పొందడానికి, అలాగే మన వంశం అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. దేవుడు కూడా ఇలాంటి వారినే మెచ్చుతారు. ధర్మ మార్గంలో వెళ్ళడం అన్నింటా శ్రేష్టం. అసలు ఎందుకండి అక్రమార్జన? ఎంత కావాలండి మనిషికి ఉండడానికి, తినడానికి? మన పిల్లల్ని చదివించుకుని చక్కగా పెళ్ళిళ్ళు చేసి శుభ్రంగా కావాల్సినంత సంపాదించుకుంటే సరిపోదా అండి మనిషి జీవితానికి? చాలు కదా. తర్వాత నువ్వు మంచి దారిలో వెళ్ళావు కాబట్టి నీ కొడుకు అదే దారిలో వెళ్తారు, నీ పిల్లలు అదే దారిలోకి వెళ్ళి వృద్ధి చెందుతారు. అసలు ధర్మం ఏం చెప్పింది? ఎంత కావాలి సంపాదన అంటే నీ కాలి చెప్పంత. నీ కాలు చెప్పంత ఏంటండి ఇది ఇలా మాట్లాడుతున్నారు అంటారా? అవునండి, మనకు ఒక పెద్ద మన కాలు సైజు సుమారు ఒక ఏడు అనుకోండి. మనం ఎనిమిదో నెంబర్దో తొమ్మిదో నెంబర్దో చెప్పు కొనుక్కుని వేసుకోంగా. అలాగే ఆరో నెంబర్దో ఐదో నెంబర్దో కూడా వేసుకోం. మనకి కావాల్సిన ఏడో నెంబర్ సైజు చెప్పు చూసుకొని మాత్రమే వేసుకుంటాం. అలాగే మనకి ఎంతవరకు అవసరమో అంతే సంపాదించాలి. ఆ పక్కనోడు తీసుకున్నావా, ఈడు తీసుకున్నావా, ఎదురుగుండా తీసుకున్నావా, ఇలాంటివి ఉంటే వాళ్ళ వంశం కూడా అలాగే అయిపోద్ది. న్యాయంగా సంపాదిద్దాం, పెద్దల్ని గౌరవిద్దాం, మన పిల్లలకి మంచిని అందిద్దాం, అలాగే ఈ సమాజానికి ఎంతో కొంత మేలు చేద్దాం. ఇందులో ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే సారీ అండి.